భారత్ మాతాకి జై లేదా I love India అని ఒక్క కామెంట్ వేయండి అంతే. లైక్ అడగట్ల మిమ్మల్ని, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్ల, చెయ్యొద్దు కూడా మీరు. కానీ నాకు మా టీంకి కొండంత బలం మీరు ఇచ్చే ఒక్క కామెంట్, భారత్ మాతాకి జై లేదా I love India అని ఒక్క కామెంట్ వేయండి. నిజంగా మేము పండగ చేసుకుంటాం మీరు ఇచ్చే కామెంట్. ఒక కామెంటే కదా అని అనుకోకండి, దయచేసి కామెంట్ అయితే చేయండి. చాలా సంవత్సరాలు, చాలా కాలం వెయిటింగ్ కంప్లీట్ అయిన తర్వాత అమెరికా చివరికి భారతదేశంతో వాణిజ్య ఒప్పందం విషయంలో తల వంచబోతున్నట్టు కనిపిస్తుంది. ఈ విషయంలో అమెరికా మొగ్గు చూపడానికి ముఖ్య కారణం ఇండియా మీద టారిఫ్ తగ్గించడానికి సిద్ధపడింది. అమెరికా అలాగే ఇండియా మధ్య ఒక బిగ్ ట్రేడ్ అగ్రిమెంట్ రాబోతుంది. వార్తలు ఎలా ఉన్నాయంటే, ఇంతకుముందు భారతదేశ వస్తువుల మీద 50% టారిఫ్ని తగ్గించి 15 నుంచి 16 శాతానికి తీసుకురావడానికి అంగీకరించింది. అంటే ఇక మీదట భారతదేశం నుంచి అమెరికాకు వెళ్ళేటువంటి వస్తువుల మీద పన్ను చాలా తక్కువగా ఉంటుంది. దీనివల్ల భారతదేశం యొక్క ఎక్స్పోర్ట్స్కి నేరుగా లాభం వస్తుంది. సో అమెరికా ఈ నిర్ణయం తీసుకోవడానికి ముఖ్య కారణం భారతదేశం ఇప్పుడు ఒక నమ్మకమైనటువంటి పార్ట్నర్గా కనిపిస్తూ ఉండడమే మెయిన్ రీజన్. చైనాతో వాణిజ్య యుద్ధం సఫర్ అవుతున్న టైంలో భారతదేశం మీద ఇండియా మొగ్గు చూపిస్తుంది. మరోవైపు ఇండియా కూడా కొన్ని షరతులు అంగీకరించడానికి సిద్ధంగా ఉంది. ఉదాహరణకి అమెరికా నుంచి కొన్ని వ్యవసాయ ఉత్పత్తుల యొక్క దిగుమతిని పెంచడం, ఆయిల్ గ్యాస్ రంగంలో వారితో సహకారాన్ని పెంచడం వంటివి ఇందులో ఉన్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే భారతదేశానికి ఇంధనం యొక్క అవసరం ఎప్పుడూ ఉంటుంది. దాదాపు 87% ముడి చమురుని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటాం. కాబట్టి భారతదేశం అమెరికాతో ఇంధన రంగంలో భాగస్వామ్యం పెంచుకుంటున్నప్పటికీ భారతదేశం తమ షరతుల్లో విధిస్తోంది. వార్తలు ఎట్లా ఉన్నాయంటే అమెరికా నుంచి జెనెటికల్లీ మోడిఫైడ్ కానీ మొక్కజొన్న, సోయా మూలు ఇట్లాంటి కోటాని పెంచే ప్రతిపాదనని భారత్ అంగీకరించింది. అలాగే భారతదేశం అమెరికా నుంచి ముడి చమురు, సహజ వాయువు ఇవన్నీ కొనే ప్రయత్నం చేస్తుంది. సో రెండు దేశాలకి సమానంగా ప్రయోజనం కలిగే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఇరు పక్షాలకి కూడా లాభదాయకంగా ఉండే అవకాశం ఇది. సో భారతదేశానికి జన్యుపరంగా మార్పు చేసినటువంటి పంటల్ని పంపి లాభం పొందాలనుకుంది. కానీ భారతదేశం దీనికి స్పష్టంగా నిరాకరించింది. అంటే లెక్కల విషయానికి వస్తే 2024-2025 ఆర్థిక సంవత్సరం మొదటి ఫస్ట్ హాఫ్లో భారతదేశం నుంచి అమెరికాకు సుమారు $45.8 బిలియన్ ఎగుమతి జరిగింది. ఇది గత ఏడాదితో పోలిస్తే దాదాపు 13% ఎక్కువ. అదే సమయంలో భారతదేశం అమెరికా నుంచి దాదాపు $25.6 బిలియన్ విలువైన వస్తువులను కొనుగోలు చేసింది. ఇది గత ఏడాదితో పోలిస్తే 9% పెరుగుదలని సూచిస్తుంది. రెండు దేశాల మధ్య వాణిజ్యం గతంలో కంటే వేగంగా పెరుగుతూ వస్తుంది. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే, అంటే మొత్తం 1 ఇయర్లో బోత్ సైడ్ నుంచి చూసుకుంటే $129.2 బిలియన్ ఉంది. ఇది భారతదేశం అమెరికాకి $87.9 బిలియన్ యొక్క వస్తువులను అమ్మితే భారతదేశం అమెరికా నుంచి కేవలం $41.8 బిలియన్ విలువైన వస్తువులను మాత్రమే కొనుగోలు చేసింది. దీనికి కారణంగా అమెరికాకి భారతదేశంతో వాణిజ్యంలో $45.7 బిలియన్ నష్టం వచ్చింది, డెఫిషిట్ అంటారు. సో భారతదేశం మీద టారిఫ్ తగ్గించే ప్రకటన చేసినా కూడా ఈ అగ్రిమెంట్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. మీటింగ్స్, డిస్కషన్స్ జరుగుతున్నాయి. కొన్ని అంశాల మీద ఇంకా చర్చలు జరుగుతున్నాయి. ఎగ్జాంపుల్, పాల ఉత్పత్తులు, వ్యవసాయానికి సంబంధించినటువంటి వస్తువులు, వీటిలో ఇండియా చాలా జాగ్రత్తగా ఆలోచిస్తుంది వీటి గురించి. ఎందుకంటే తన రైతులు అట్లాగే చిన్న చిన్న పరిశ్రమలకి నష్టం రాకూడదని. అమెరికా తన పాల ఉత్పత్తులకి ఇంకో దానికి ప్రవేశం కావాలని కోరుకుంటుంది. కానీ భారతదేశం మాత్రం దీనికి ఇంకా సిద్ధంగా లేదు. మొత్తం మీద చూస్తే ఈ ఒప్పందం కనుక కుదిరితే భారతదేశానికి ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవాలి. తక్కువ టారిఫ్ అంటే ఇండియన్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళకి అమెరికాలో ఎక్కువ లాభం వస్తుంది. అమెరికన్ మార్కెట్లో ఎస్పెషల్లీ గార్మెంటు, ఫార్మా, జ్యువెలరీ వీటికి ఇది బెనిఫిట్ అవుతుందన్నమాట. సో అమెరికాకి భారతదేశం లాంటి అతిపెద్ద మార్కెట్లో ప్రొవిజన్ దొరుకుతుంది. సో ఈ ఒప్పందం రెండు దేశాల యొక్క ఆర్థిక సంబంధాలని కొత్త శిఖరాలకు చేర్చే పరిస్థితి కనిపిస్తుంది. ఎంత జరగాలి, ఎందుకంటే అమెరికా భారతదేశం యొక్క షరతుల ముందు ఎంతకాలం మొండిగా నిలబడదని చూస్తే ఓడిపోయింది. తీవ్రమైన ఆర్థిక సామాజిక సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది అమెరికా రైట్ now. New York సిటీలో కూడా హంగర్ని తట్టుకోవడానికి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ కూడా ప్రకటించింది. ఎప్పటికప్పుడు షట్ డౌన్స్ జరుగుతున్నాయి ప్రభుత్వానికి సంబంధించి. చాలామందికి ఆహార కొరత కూడా ఏర్పడింది. డబ్బులు అందకపోవడం వల్ల పరిస్థితులు ఎంతగా దిగజారాయంటే న్యూయార్క్ యంత్రాంగం ప్రజల్ని ఆకలి నుంచి రక్షించడానికి $65 మిలియన్, దాదాపు 540 కోట్ల విలువైన ఆహార ప్యాకేజీని కూడా విడుదల చేయాల్సి వచ్చింది. సో భారతదేశం మీద భారీ పన్నులు వేసి ఒత్తిడి తెస్తున్న టైంలో అమెరికా ఇట్లాంటి పరిస్థితులను ఎదుర్కోవడం అనేది గమనార్హం. సో ఈ కారణాల వల్ల కంప్లీట్గా సిచ్యువేషన్స్ మారిపోతూ మారిపోతూ వస్తున్నాయి. దీనికి బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇంతకుముందు ఇండియా యొక్క వస్తువుల మీద 50% టారిఫ్ వేసిన అమెరికా, అదే అమెరికా ఇప్పుడు 10 ఏళ్ల రక్షణ ఒప్పందం చేసుకుంది. ఇది రాబోయే దశాబ్ద కాలం పాటు రెండు దేశాల మధ్య రక్షణ, సాంకేతికత, సైనిక శిక్షణ, ఆధునిక వెపన్స్ తయారు చేయడం కానీ వీటన్నిటిలో కూడా పార్ట్నర్షిప్ ఉంటుంది రెండు కంట్రీస్కి. అంటే భారతదేశం తన షరతుల నుంచి వెనక్కి తగ్గనటువంటి దేశం అని క్లియర్ కట్గా అర్థమైంది అమెరికాకి. సో స్వయంగా వాళ్ళు ఇప్పుడు తల వంచుకునేటువంటి సిచ్యువేషన్ వచ్చింది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు వీడియోలు నచ్చితే, బట్ దయచేసి కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి.